ఓ తరం యూత్ని పాటలతో అల్లాడించారు సినీ పాటల రచయిత కులశేఖర్. కానీ ఆయన జీవితం తలకిందులైంది. కొన్నేళ్ల క్రితం ఓ గుడిలో శటకోపం దొంగిలించాడని కేసు పెట్టడంతో పోలీసులు అరెస్టు చేశారు. చివరకు జైలు జీవితం గడపాల్సి వచ్చింది. ఇప్పుడు ఏకంగా ఎంతో కీర్తి సంపాదించుకున్నా కూడా చివరి రోజులు మాత్రం భారంగా గడిచాయి. ఆ చివరి క్షణాలు అనాథగానే ముగిశాయి. ఎవరు లేని వాడిలా గాంధీ ఆసుపత్రి మార్చిలో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి ఎవరి కులశేఖర్, అతని సినిమా ప్రస్థానం ఏంటో చూద్దాం. కులశేఖర్ పుట్టింది సింహాచలం. ఆయన తండ్రి గొప్ప సంస్కృత పండితుడు, పేరు టిపి శ్రీరామచంద్రాచార్యులు. ఆయనకు మహామహోపాధ్యాయ అనే బిరుదు కూడా దక్కింది. ఆయన కొన్నేళ్ల క్రితం చనిపోయారు. కులశేఖర్ తల్లి రంగనాయకమ్మ సింహాచలంలో ఉంటున్నారు. అయితే కులశేఖర్కు చిన్నప్పటి నుంచి సాహిత్యం అంటే పిచ్చి. ఇక ఇంట్లో నిత్యం సంగీతం, సాహిత్యం, సంస్కృతం, తెలుగు భాష మీద చర్చలు జరుగుతూ ఉండేవి. కులశేఖర్కి తండ్రి కారణంగా గొప్ప సాహిత్యాభిలాష కలగడమే కాదు, మంచి రచయిత కూడా కావాలనుకున్నారు. అందుకే వైజాగ్ బీవీకే కాలేజీలో చదువుతున్నప్పుడే పాటలు రాసేవారు. ఆయన కవిత్వం కూడా రాసి ఆకట్టుకున్నారు. అయితే ఆ తర్వాత ఈనాడు జర్నలిజం స్కూల్లో చేరారు. ఇక కులశేఖర్ దివంగత రచయిత సిరివెన్నెల సీతారామశాస్త్రికి పెద్ద అభిమాని. ఆయనలా రచయిత కావాలనుకున్నారు. అప్పుడే ఈటీవీ జర్నలిస్ట్గా పనిచేస్తున్న సమయంలోనే తన జర్నలిస్ట్ పరిచయాలతో సీతారామశాస్త్రిని కలిశారు. తాను పాటల రచయిత కావాలనుకుంటున్నానని, నాకు మీ దగ్గర పనిచేసే అవకాశం కల్పించాలని కోరారు. కులశేఖర్ గురించి తెలుసుకున్న సీతారామ శాస్త్రి పాట, సాహిత్యం మీద ప్రశ్నలు వేశారు. ఎంతో గొప్పగా వాటిని విశ్లేషించగా సీతారామ శాస్త్రి కులశేఖర్ను చూసి శభాష్ అన్నారు. అంతేకాదు, తన శిష్యుడిగా చేసుకున్నారు సీతారామ శాస్త్రి. పాటలు రాసే క్రమంలో ఓ సందర్భం చెప్పి రాయమంటే అద్భుతమైన పదాలు రాసేవారు. అతని సృజనాత్మకత, ఆలోచన తీరు, సాహిత్య విలువలు చూసి నువ్వు మంచి రచయిత అవుతావని కులశేఖర్ను అనేవారట సీతారామ శాస్త్రి. అయితే పంజాగుట్ట హిందీ కాలనీలో సిరివెన్నెల ఇంటికి ఎదురుగా ఉన్న ఓ ఇంట్లో ఓ గదిలో దర్శకుడు త్రివిక్రమ్, కమెడియన్ సునీల్ ఉండేవారు. వీరికి అప్పటికే ఆర్పి పట్నాయక్ పరిచయం. కానీ అప్పటికి వాళ్ళు సినిమాలకు పరిచయం కాలేదు, ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే సిరివెన్నెల దగ్గర శిష్యుడిగా ఉంటున్న కులశేఖర్ను ఓ జర్నలిస్ట్ పరిచయం చేశాడు. పైగా సిరివెన్నెల ఇంటికి వచ్చి వెళుతున్న క్రమంలో అతనితో పరిచయం పెంచుకున్నాడు ఆర్పి పట్నాయక్. తాను సంగీత దర్శకుడు కావాలనుకుంటున్నారు. అయితే కులశేఖర్కు సాహిత్యం మీద ఉన్న పట్టు చూసి ఆర్పీకి మతిపోయింది. తాను రాసిన రామాయణ గేయ కావ్యం రామ రసవాణి చూపించారు. అది చూపించగానే నువ్వు గొప్ప కవి అవుతావని కులశేఖర్ను అన్నారట ఆర్పి. అయితే అప్పటికే తేజ సినిమా రెడీ అవుతూ ఉంది. అప్పుడే తేజ దగ్గరకు తీసుకెళ్లి కులశేఖర్ను పరిచయం చేశారట ఆర్పి పట్నాయక్. కొన్ని సందర్భాలు చెప్పి ఎలా రాస్తావో చూపించమన్నారు తేజ. అతను ఫటాఫట్ రాసి చూపించగా సూపర్గా ఉన్నాయి, మనం కలిసి పనిచేస్తున్నామని చెప్పారట తేజ. ఆ వెంటనే ఆర్పి ముందే చిత్రం సినిమాకు పరిచయం చేసి అదే సినిమాకు సింగిల్ కార్డ్ ఛాన్స్ ఇచ్చారు తేజ. ఎందుకంటే అతని మీద ఉన్న నమ్మకం, ఇక తనకు ఏం రాయించుకోవాలో తెలుసు. ఇంకేముంది, ఆర్పీతో ఆ పరిచయం కులశేఖర్ లైఫ్నే మార్చేసింది. అంతేకాదు, తన మనసుకు దగ్గరైన రచయిత దొరకడం ఆర్పీకి కూడా గొప్పగా కలిసి వచ్చింది. మేమిద్దరం తేజతో క్లోజ్ అవడానికి కారణం మా స్నేహమని ఆర్పీ ఎప్పుడూ చెబుతూ ఉండేవారు. అలా తేజ సినిమాల్లో కులశేఖర్ పాటలు మాత్రమే ఉండేవి. చిత్రం నుంచి నువ్వు నేను జయం, అలాగే ఘర్షణ వరకు ఎన్నో అద్భుతమైన పాటలు రాశారు ఆయన.
వీరి వీరి గుమ్మడి పండు, రాను రానంటూనే చిన్నదో సహా తేజ మూవీలోని ప్రతి సాంగు కూడా హిట్టే. ఆ తర్వాత ఘర్షణలోని ఏ చిలిపి కళ్ళలోన కలవో పాట కూడా కులశేఖర్కు ఎంతో పేరు తెచ్చిపెట్టింది. దాదాపుగా 130 పాటలు రాశారు కులశేఖర్. కానీ ఆయనకు దర్శకత్వం చేయాలన్న పిచ్చుండేది. తాను కూడా గొప్ప డైరెక్టర్ కావాలనుకున్నారు. ఎందుకంటే తన కళ్ల ముందే ఉన్న త్రివిక్రమ్ సహా అందరూ దర్శకులవుతూ ఉన్నారు. నాకు రాయడం వచ్చు, తీయడం కూడా వచ్చని ఆయన ప్రేమలేఖ రాశా అనే మూవీ తీశారు. మల్లిడి సత్యనారాయణ ఈయన ఓ నిర్మాత. గతంలో బన్నీ, భగీరథ, డి వంటి సూపర్ హిట్ సినిమాలు నిర్మించారు. ఈ మల్లిడి సత్యనారాయణ కొడుకునే హీరోగా పరిచయం చేశారు. నిజానికి అతని పేరు వెంకట్. ఇంట్లో వాళ్ళు మాత్రం ముద్దుగా వేణు అని పిలుస్తూ ఉంటారు. దాదాపుగా సినీ పరిశ్రమలో అందరికీ కూడా అతను వేణుగానే పరిచయం. మల్లిడి సత్యనారాయణ ఆయన కుమారుడిగా వేణుకు కూడా సినీ రంగంలో అనేక పరిచయాలున్నాయి. అయితే 2007వ సంవత్సరంలో ప్రేమలేఖ రాశా అనే సినిమాతో వెంకట్ హీరోగా పరిచయం అయ్యాడు. ఈ వెంకట్ అలియాస్ వేణు ఎవరో కాదు, బింబిసారా డైరెక్టర్ వశిష్ఠ. కళ్యాణ్ రామ్తో బ్లాక్ బస్టర్ కొట్టాడు. వేణు వెంకట్ అనే పేర్లతో సినిమాలు కలిసి రాలేదేమో అనుకున్నాడు. కానీ డైరెక్టర్గా మారిపోయి వశిష్ఠగా పేరు మార్చుకుని బ్లాక్ బస్టర్ కొట్టాడు. అలా అతన్ని హీరోగా పరిచయం చేసింది కులశేఖరే. ఇక అప్పట్లో మంచి క్రేజ్ ఉన్న హీరోయిన్ అంజలి. ఈమెకి ఇది రెండవ సినిమానే. కానీ ఫ్యూచర్లో ఈమెకి క్రేజ్ ఉంటుందని ముందే ఊహించాడేమో. అప్పటికి ఫోటో అనే మూవీలో తీసింది అంజలి. ఆ తర్వాత ఆమెని ప్రేమలేఖ రాసా సినిమాలో హీరోయిన్ గా పరిచయం చేశాడు. అలా వశిష్ఠ అంజలి ఇప్పటికీ కూడా ఫ్రెండ్సే. సరే, ఆ విషయం పక్కన పెడితే ఇక ప్రేమలేఖ రాసా సినిమాకి కథ బాగుంది, పాటలు బాగున్నాయి. కానీ తేజ సినిమా కథనే మళ్లీ తీసినట్లుగా ఉందన్న టాక్ వచ్చింది. ఆ సినిమా కోసం 2 ఏళ్లు కష్టపడ్డారు ఆయన. వేరే సినిమాకి పాటలు రాయమని చాలా మంది అడిగినా కూడా రాయలేదు. ఆయన ప్రాణమంతా కూడా సినిమా మీద పెట్టారు. ఇక కర్ణుడి చావుకు 100 కారణాలు అన్నట్టుగా అనుకున్న సమయానికి సినిమా విడుదల కాలేదు. ఆ తర్వాత ఎప్పటికో విడుదలైంది. కానీ ఆ విషయం ఎవరికీ కూడా తెలియలేదు. అంత చదువుకున్న కులశేఖర్ అన్ని మనం అనుకున్నట్లు జరగవని ఊహించలేకపోయారు. కానీ ప్రేమలేఖ రాసా సినిమాను మనసుకు తీసుకున్నారు ఆయన. ఆ సినిమా కాస్త ఫ్లాప్ అయింది. పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్లిపోయారు. పాటలు వేరే సినిమాలకు రాయలేదు. ఈ సినిమా అయితే ప్రస్తుతానికి యూట్యూబ్లో మాత్రమే అందుబాటులో ఉంది. వచ్చిన అవకాశాలను కూడా వదులుకోవడంతో ఆయన కాల్ చేసి పాటలు రాస్తానన్నా కూడా చాలా మంది తర్వాత స్పందించలేదు. ఆర్థికంగా సమస్యలు చుట్టుముట్టడంతో ఆయన పిచ్చివాడలా తిరగడం మొదలుపెట్టారు. బయటకెళ్తే ఎప్పుడొస్తారో తెలియదు. పైగా భార్య విద్యావతికి బయట ప్రపంచం తెలియదు. అప్పటికే కొడుకు చరణ్ తేజ, కూతురు సౌందర్య లహరి ఉన్నారు. తనకు సినిమా ఛాన్స్ ఇచ్చి కెరీర్ను నిలబెట్టిన దర్శకుడు తేజ పేరునే తన కొడుకు పేరు చివర చేర్చిన వ్యక్తి కులశేఖర్. కృతజ్ఞతాభావం చూపించడంలో ఆయన తర్వాత ఎవరైనా. 2013 నాటికి పరిస్థితి మరింత దిగజారింది. మరోవైపు ఆయన తన సినిమా కారణంగా శత్రువులను తయారు చేసుకున్నారు, మిత్రులను దూరం చేసుకున్నారు. ఇటు తేజ, ఆర్పి పట్నాయక్ కూడా సినిమాలు తగ్గిపోయాయి. అది ఆయన దురదృష్టం. కానీ మానసికంగా కుంగిపోయారు. ఆ తర్వాత కోమాలోకి వెళ్లారు కులశేఖర్. కుటుంబ సభ్యులు ఆయనకు ట్రీట్మెంట్ ఇప్పించారు. అప్పటి వరకు ఉన్న ఆస్తులను కూడా అమ్మేశారు. కులశేఖర్ కోలుకున్నాడు. కానీ పాటలు రాసే అవకాశం వచ్చినా కూడా రాయలేకపోయారు. దీంతో భార్య విద్యావతి పిల్లలను పోషించాల్సిన పరిస్థితి ఎదురైంది.
ఆమె స్కూల్లో పనిచేస్తూ పిల్లలను పోషించుకుంటున్నారు. ఇక కులశేఖర్ మాత్రం ఏ పని చేయకుండా మారిపోయారు. ఆయనలో గతంలో ఉన్న స్పార్క్ పోయింది. మానసికంగా కూడా బలంగా లేరు. కానీ మాట్లాడితే గొప్పగా చెబుతారు. పాటలు రాయడంలో మాత్రం ఆయన గ్రిప్పు కోల్పోయారు. ఓ సినిమా ఆయన కొంప ముంచేసింది. ఇంతలో ఓ వార్త అందరినీ షాకు గురిచేసింది. కాకినాడలోని ఓ గుడిలో శటకోపం దొంగిలించాడని పూజారి కేసు పెట్టాడు. దీంతో పోలీసులు కులశేఖర్ను అరెస్టు చేసి జైల్లో వేశారు. కోర్టు ఏడాది పాటు జైలు శిక్ష విధించింది. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన మళ్లీ సినిమాల వైపు వద్దామనుకున్నారు. పలు ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు. అసలు నేనెందుకు దొంగతనం చేస్తానని చెప్పారు. కొంతమంది కుట్ర చేసి ఇరికించారని ఆరోపించారు. కానీ ఆయన ఇంట్లో కంటే బయట పిచ్చిగా తిరిగేవారని స్నేహితులు అంటారు. ఎందుకంటే ఆయనకు షుగర్ బాడీలోకి వచ్చిన తర్వాత డైట్ కంట్రోల్ మాత్రమే కాదు, మందులు కూడా సరిగా వేసుకోలేదు. ఎంత చెప్పినా వినలేదు. దీంతో పెద్దమ్మ గుడి దగ్గర ఎక్కువగా కనిపించేవారు కులశేఖర్. ఆ తర్వాత ఒంటరిగా వీధుల్లో కూర్చునేవారు. చివరకు తాను ఓ గొప్ప రచయితను అన్న సంగతి మరిచిపోయిన ఆయన అందరికీ దూరమయ్యారు. ఇక స్నేహితులు బంధువులంతా దూరం పెట్టేశారు. దీంతో తనకు తెలిసిన వారి దగ్గరే ఉండేవారు. ఎంత కష్టాల్లో ఉన్నా కూడా కులశేఖర్ సతీమణి బాగా చూసుకునేవారు. కొన్నాళ్ల క్రితం చిన్నపాటి సర్జరీ కూడా జరిగింది. డయాబెటిక్ పేషెంట్ అయిన కులశేఖర్ దానిపై శ్రద్ధ పెట్టలేదు. అయితే కులశేఖర్ అమీర్పేటలో నడుచుకుంటూ వెళుతుండగా హఠాత్తుగా ఉదయం 10 గంటల సమయంలో రోడ్డు మీద కుప్పకూలిపోయారు. దారిలో వెళ్లేవారు డయల్ 100కు ఫోన్ చేశారు. పోలీసులు కూడా అక్కడకు చేరుకుని గాంధీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఆయన ఎవరో కూడా తెలియకపోవడంతో గుర్తు తెలియని వ్యక్తిగా నమోదు చేసుకున్నారు. ఆయన గురించి ఎవరికీ ఆచూకీ తెలియలేదు. ఫోన్ కూడా లేదు. ఎలాంటి ఆధారం లేకపోవడంతో గుర్తు తెలియని వ్యక్తి అని రాసి ట్రీట్మెంట్ చేశారు. కానీ రాత్రి సమయంలో ఆయన చికిత్స పొందుతూ చనిపోయారు. అయితే కులశేఖర్ గురించి ఎవరూ ఎక్కడా ఫిర్యాదు చేయలేదు. దీంతో పోలీసులకు సమాచారం ఇచ్చిన వైద్యులు చనిపోయినట్లు చెప్పారు. వివరాలు తీసుకుని మార్చురికి తరలించాలని చెప్పారు. సరిగ్గా ఆ సమయంలో ఓ నర్సు గుర్తించింది. సార్, ఇతను జైన్ సినిమా పాటల రచయిత కులశేఖర్లా ఉన్నాడు, అతనే అనుకుంటా సార్ అంది. ఆ విషయం డాక్టర్కు చెప్పింది. అంతేకాదు గూగుల్లో వెతకగా పోలికలు కూడా కుదిరాయి. దీంతో గాంధీ డాక్టర్లు మీడియాకు సమాచారం ఇచ్చారు. ఓసారి వచ్చి కన్ఫర్మ్ చేయాలని ఇద్దరు జర్నలిస్టులకు కాల్ చేయడంతో వారొచ్చి కులశేఖరాన్ని గుర్తించారు. అంతే, పాటల రచయిత చనిపోయారన్న విషయం బయట ప్రపంచానికి తెలిసింది. మీడియా ద్వారా ఈ విషయం తెలియడంతో కులశేఖర్ భార్య పిల్లలు వచ్చి కన్నీటి పర్యంతమయ్యారు. ప్రతిరోజు తమ కంటి ముందైనా కనిపించేవారు ఇప్పుడు ఈ లోకంలోనే లేకుండా వెళ్లిపోయారని రోదించిన తీరు అందరినీ ఆవేదనకు గురిచేసింది. రచయిత కులశేఖర్ శవం అనాథలా ఉందని తెలియడంతో సంగీత దర్శకుడు ఆర్పి పట్నాయక్ చేరుకుని కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. మీరు అందరినీ పిలిపించండి, అంత్యక్రియలకు ఏర్పాటు చేస్తానని వారికి తోడుగా ఉన్నారాయన. నాకు కులశేఖర్ పరిచయమే జీవితం మార్చింది. మంచి రచయిత దొరకడంతో నాకు గొప్ప అవకాశాలు వచ్చాయి. ఆయన స్నేహం మరువలేనిది అని అన్నారు ఆయన. నేను చాలాసార్లు పిలిచి మాట్లాడాను, కానీ పాటలు రాయలేకపోయారు. అందుకు కారణం కోమాలోకి వెళ్లడం. అదే ఆయన సినిమాకు దూరం చేసింది. ఎప్పుడు ఎక్కడికి వెళ్తాడో చెప్పేవాడు కాదు. కుటుంబ సభ్యులు ఆయన కోసం రోజు రాత్రి వరకు ఎదురు చూసేవారు. మాకు కూడా కాల్ చేసేవారు. కులశేఖర్ మెల్లిగా మా అందరికీ దూరమయ్యాడు. కానీ గుర్తు తెలియని వ్యక్తిగా చనిపోవటం బాధ కలిగించిందని ఆవేదన వ్యక్తం చేశారు ఆర్పి పట్నాయక్. వైజాగ్లోని కులశేఖర్ సోదరులు హైదరాబాద్ చేరుకున్నారు.
ముగ్గురు సోదరులు వచ్చి కన్నీటి వీడ్కోలు పలికారు. జూబ్లీహిల్స్ మహాప్రస్థానంలో అంత్యక్రియలు ముగిశాయి. తనతో కెరీర్ మొదలుపెట్టిన స్నేహితుడికి దగ్గరుండి కన్నీటి వీడ్కోలు పలికారు ఆర్పి పట్నాయక్. వారి కుటుంబానికి ధైర్యం చెప్పారు. ఆ నర్సే గుర్తించకపోతే అసలు కులశేఖర్ ఏమయ్యారో కూడా తెలిసేది కాదు. కానీ ఆయన టాలెంట్ ఇలా చివరి గడియల్లో కూడా ఉపయోగపడిందంటే పాటల్లో ఆయన వేసిన ముద్రే కారణం. That is Kulasekhar. మరి కులశేఖర్ జీవితంపై మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.